క్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ మరణాత. యేసుక్రీస్తు యొక్క శిష్యులు క్రీస్తు నిమిత్తము సువార్త నిమిత్తము ఎలాగు వారు పనిచేయుచు ఉన్నారో వారిని గూర్చినటువంటి విషయములను మనము ధ్యానము చేయుచు ఉన్నాము. నలుగురు అపోస్తులైన వారిని గూర్చి మనం ధ్యానం చేశాము. ఇప్పుడు ఐదవ అపోస్తులను గూర్చి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు మొదటిగా పిలిచిన వారిలో ఈయన ఒక ఆయన. ఈ ఫిలిప్పును గూర్చి మనం ధ్యానం చేసినప్పుడు ఈయన బేత్సైదా గ్రామమునకు చెందినవాడని, పేతురు ఆంద్రేయ అనేటటువంటి వారి గ్రామానికి చెందినవాడు అని, ఈ పేతురును ఆంద్రేయను యాకోబును యోహానును పిలిచినప్పుడే ఈ యొక్క ఫిలిప్పును కూడా దేవుడు పిలిచినారని మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, వీరిని గూర్చి మనం ఇప్పుడు ధ్యానం చేయబోతూ ఉన్నాం. మీకు సంపూర్ణంగా అర్థం కావడానికి గాను క్రొత్త నిబంధనలో ఇద్దరు ప్రధానమైన ఫిలిప్పులు మనకు కనబడుచు ఉన్నారు. ఒకరు శిష్యుడైన ఫిలిప్పు, ఇంకొకరు సువార్తికుడైన ఫిలిప్పు. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఈ సువార్తల పాఠములో యేసు ప్రభు యొక్క శిష్యుల జాబితాలో ఉన్నటువంటి ఫిలిప్పు ఒకరైతే, అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయంలో బల్ల యొద్ద పరిచర్య చేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఏడుగురు ప్రధానులలో ఫిలిప్పు రెండవ వాణిగా ఉన్నట్టుగా ఆరవ అధ్యాయంలో మనము చూచుచూ ఉన్నాము. మొదటగా ఇప్పుడు మనం చెప్పుకునే పిలుపు మనకు ఈ శిష్యుల పేర్లను చెప్పేటప్పుడు వారు కనబడుతూ ఉన్నారు. మత్తయి సువార్త పది అధ్యాయం మనం రెండవ వచనాన్ని చూస్తే, ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడు అంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడు యోహాను, అలాగే ఫిలిప్పు, బర్తలోమయి, ఇలాగ మనకు కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఐదవ అపోస్తులుడుగా ప్రభు పిలిచిన పిలుపును బట్టి ముందు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనాన్ని చూస్తే పేతురు అంద్రేయాలను పిలిచినట్లు, యాకోబు యోహానులను పిలిచినట్లు, మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను రండి అని పిలిచిన పిలుపును బట్టి వారు ఆయనతో కూడా మరి ఆ యొక్క శిష్యత్వంలోనికి ప్రవేశించినట్లుగా మనం చూస్తాము. తరువాత ఈ ఫిలిప్పును కూడా దేవుడు పిలిచినట్లుగా మనము చూచుచూ ఉన్నాము, గ్రహించాలి. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఈ ఫిలిప్పు అనేటటువంటి పేరు క్రీస్తు పూర్వము నుండి ఏ వాడుకలో ఉన్నది. ఇది అలెగ్జాండర్ the great అనేటటువంటి ఆయన యొక్క తండ్రి గారి పేరు. ఆ తండ్రి గారిని బట్టి ఒక పట్టణానికి కూడా పేరు పెట్టారు, అదే ఫిలిప్పు పట్టణం అని కూడా చరిత్రలో మనకు చెబుతూ ఉన్నాయి. ఫిలిప్పు అనే మాటకు అశ్వప్రియుడు అని అర్థం. సరే, ప్రస్తుతం మనం ఈ యేసు ప్రభు శిష్యులలో ఒకరైనటువంటి ఫిలిప్పును గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. వీరు కాకుండా ఇంకొకరు ఉన్నారు. ఆయన మనకు మరి ఆ మొత్తం నలుగురు ఫిలిప్పులు ఉన్నట్టుగా మనకు బైబిల్లో కనబడుచు ఉన్నది. ఇద్దరు సువార్తలో ఉండగా ఇద్దరు రాజుల కుటుంబంలో ఉన్నారు. మహా హేరోదు అనగా యేసు ప్రభువు వారిని అనగా బాల్యంలో రెండు సంవత్సరాల ప్రాయంలో చంపడానికి ప్రయత్నం చేసిన జన్మకాలంలో ఉండిన హేరోదు యొక్క బిడ్డలు ఇద్దరు ఉన్నారని, వారిద్దరి పేర్లు కూడా ఫిలిప్పు లేనని మనకు కనబడుచు ఉన్నది. మనకి లూకా సువార్త మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని చూచినప్పుడు ఒక ఫిలిప్పు, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని చూచినప్పుడు మరి ఒక ఫిలిప్పు మనకు కనపడతారు. వీరిని గురించి మనం ధ్యానం చేయాల్సిన అవసరం అయితే మనకు లేదు. ఇప్పుడు సువార్తలలో లేక సువార్థికులలో ఉన్నటువంటి ఇద్దరు ఫిలిప్పులు, ఒకరు యేసు ప్రభు శిష్యుడైన ఫిలిప్పు, రెండవ వారు రెండవ వారు అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయంలో ఆరవ వచనాన్ని మనం చూస్తే, ఆరవ అధ్యాయము ఆరవ వచనములో బల్లల దగ్గర పరిచర్య చేయడానికి వచ్చినటువంటి సమస్యను బట్టి మరి పరిశుద్ధాత్మను పొందినటువంటి, ఆత్మతో జ్ఞానంతో మంచి పేరు పొందినటువంటి ఏడుగురు మనుషులను వారు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏడుగురిలో ఆ ఏడుగురిలో ఐదవ వచనము చూడండి, అక్కడ విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకున్న వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మేనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియొక వాడునగు నికోలాసు అని వారిని ఏర్పరచుకొనిరి. ఏర్పరచుకొని వారి మీద ప్రా చేతు నుంచి ప్రార్థన చేస్తారని మన మాట చూస్తున్నాం. ఇక్కడ స్టెఫను, ఫిలిప్పు ఫిలిప్పు, ప్రియమైన వాళ్ళరా, ఈ ఫిలిప్పు గూర్చి మనం క్లుప్తంగా ధ్యానం చేస్తే, ఈ ఫిలిప్పు అంటే సువార్తికుడైన ఫిలిప్పు, అపోస్తుల కార్యంలో ఉన్న ఫిలిప్పు సమరయలో బోధ చేశాడని ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన గురించి వ్రాయబడి ఉన్నది. ఆ ప్రియమైన వారు, నపుంసకునికి కూడా మరి బోధ చెప్పి బాప్తిసం ఇచ్చిన వాడు ఈ ఫిలిప్పేనని మనకు కనబడుచు ఉన్నది. అలాగుననే యెరూషలేమునకు పౌలు గారు యెరూషలేమునకు మూడవ మిషనరీ ప్రయాణం చేసినప్పుడు అతనికి ఆతిథ్యం ఇచ్చిన వాడు అని, అతనికి మరి నలుగురు ప్రవక్త్రీలైనటువంటి ప్రవచించేటటువంటి కుమార్తెలు ఉన్నారని మనకు కనబడుచు ఉన్నది. కాబట్టి ఈ సువార్తికుడైన ఫిలిప్పు వేరు, అలాగే యేసు ప్రభు శిష్యులు ఉన్న ఫిలిప్పు వేరు. మనం అర్థం చేసుకోవడానికి కొంత వివరాన్ని నేను మీకు తెలియపరిచిన వాడినై ఉన్నాను. గ్రహించవలసిందిగా నేను మీకు మనవి చేయుచు ఉన్నాను, గమనించండి. ప్రియమైన వాళ్ళరా, ఫిలిప్పును గూర్చినటువంటి పరిచయాన్ని మనం విన్నాం. బైబిల్ గ్రంథంలో నలుగురు ఫిలిప్పులు ఉన్నారు. ఇద్దరు రాజవంశమునకు చెందినవారు, ఇద్దరు సువార్తలలో ఉన్నవారు, ఒకరు మా అపోస్తుల కార్యములో ఆరవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయం, ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉండినటువంటి సువార్త చేసేటటువంటి ఫిలిప్పు. ఆయన గురించి ఇంకొకసారి మనం ధ్యానం చేయవచ్చు. ప్రస్తుతం మనం యేసు ప్రభు శిష్యులలో ఉండినటువంటి ఫిలిప్పును గురించి మనము ధ్యానం చేస్తున్నాం. మత్తయి సువార్తలోను, మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను ఈయనను గూర్చిన విషయాలు అసలు లేవు. యేసు ప్రభు శిష్యుల పేర్లు అని చెప్పబడినప్పుడు మాత్రమే వారి పేరు మనకు కనబడుచున్నది. కానీ వారిని గూర్చిన విషయాలైతే మిగిలిన సువార్తల్లో వ్రాయబడలేదు. కానీ యోహాను సువార్తలో ఈ ఫిలిప్పును గూర్చినటువంటి కొన్ని విషయాలు మనకు అవి కూడా చాలా క్లుప్తంగానే కనబడుచు ఉన్నవి. ఆ సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకుందాము, గ్రహించండి. ఈ యోహాను సువార్తలో మొదటి అధ్యాయం నలభై మూడు వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ కొంత మనకు కనబడుచున్నది చూడండి. మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. మరునాడు అనగా మరునాడు అనగా ఈ పేతురు గారు, ఆంద్రేయ గారు వీరు ఆ ప్రభువును కలుసుకున్న తరువాత మరునాడని మనం గ్రహించాలి. పేతురు గారిని యా ఆ యొక్క యాకోబు గారు, ప్రియమైన అంద్రయ్య గారు, గమనించండి, అంద్రయ్య గారు ఈ ప్రభు దగ్గరకు తీసుకురావడం, అంద్రయ్య తీసుకుని వచ్చిన దాన్ని బట్టి నువ్వు కేఫాన పడతావని ఆ ప్రియ ప్రభు తెలియచేయడం, ఇదంతా మనం చూస్తాం.
ఆ తరువాత ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బేత్సయిదావాడు, అనగా ఆంద్రేయ పేతురు అను వారి పట్టణపు కాపురస్తుడు. గమనించాలి ఈ మాటలు ప్రియమైన వాళ్ళరా. సామాన్యంగా శిష్యులు శిష్యులు బోధకుడిని వెతుకుతూ ఉంటారు, రబ్బీని వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూనే యోహాను శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. రబ్బీ, నువ్వు ఎక్కడ కాపురం ఉన్నావు అంటూ ఆయన్ని ప్రశ్నించి వెతుక్కుంటూ వెళ్ళి ఆయనకు శిష్యులయ్యారు. విశేషం ఏమిటంటే దేవుడే వెతుకుచూ వచ్చుచున్నాడు ఈ ఫిలిప్పు. అందుకే మనం చూసినప్పుడు ఆ వాక్యం నలభై మూడవ మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని చెప్పెను. ఫిలిప్పును కనుగొని అంటే శిష్యుడు బోధకుణ్ణి మెస్సయ్యను కనుగొనవలసి ఉన్నది, కానీ శిష్యుణ్ణే దేవుడు కనుగొంటూ వస్తూ ఉన్నాడు. శిష్యుణ్ణే దేవుడు మరి పట్టుకోవడానికి వస్తూ నన్ను వెంబడించమని తెలియచేస్తూ ఉన్నాడు. ఇందులో ఫిలిప్పులో ఉన్న విశేషము మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, గ్రహించండి, గమనించండి. శిష్యులలో ఐదవ వానిగా ముందు ఆ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు అనగా అనగా ఈ పేతురు, అంద్రయ అనేటటువంటి అన్నదమ్ములు, యాకోబు, యోహాను అనబడేటటువంటి అన్నదమ్ములు. ఈ నలుగురు తరువాత యేసు ప్రభు శిష్య ఆ శిష్య గణాంగములో చేర్చబడిన వాడు ఈ యొక్క మరి ఫిలిప్పుగా మనకు గ్రహింపు అవుతూ ఉన్నది. గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక మరొక మాటను మనం చూసినప్పుడు వెంటనే ఫిలిప్పు చేసిన పని ఏమిటి? ప్రభు ఫిలిప్పును కనుగొని, నాయనా ఫిలిప్పు నన్ను వెంబడించని చెప్పారు. బాగానే ఉంది. అయితే నలభై ఐదు వచనంలో ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను. అంద్రయ్య, నేను మెస్సయ్యను కనుగొన్నాను అని ఎలాగూ సీమోను పేతురును ప్రభు దగ్గరికి నడిపించారు. తన సోదరుణ్ణి దేవుని యొద్దకు నడిపించారు. ఇక్కడ తన స్నేహితుడైనటువంటి నతనయేలును ప్రభు దగ్గరకు నడిపించుచున్నటువంటి ఫిలిప్పు.
ప్రియమైన వాళ్ళరా గమనించండి, ప్రభువు దగ్గరకు నడిపించేటటువంటి ఫిలిప్పు, ఫిలిప్పును గురించి మనం ఆలోచన చేసినప్పుడు తన స్నేహితుని తన స్నేహితుని దేవుని యొద్దకు నడిపిస్తున్నాడు. నడిపిస్తూ అతనికి చెప్పే మాట ఏమిటంటే, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన ఎవరో కాదు, యోసేపు కుమారుడైనటువంటి నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను. యేసు అని అతనితో చెప్పాను. ఈ నతనయేలు గూర్చి రేపటి రోజు మనం ధ్యానం చేయవచ్చు. ఈయన కూడా శిష్యులలో ఒకడు కాబట్టి, దేవుని చేత పిలువబడిన వారిలో ఈయన కూడా ఒకడు కాబట్టి ఈయన గురించి మనం మనం తర్వాత ధ్యానం చేయవచ్చు, తర్వాత రోజు ధ్యానం చేయవచ్చు. ప్రస్తుతం ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, నతనయేలును ప్రభువు దగ్గరకు నడిపించుచు ఉండినటువంటి ఫిలిప్పు, తన స్నేహితుణ్ణి పిలుచుచున్న ఫిలిప్పు దానికి ఆధారాలు చెబుతూ ఉన్నాడు. ధర్మశాస్త్రములో ప్రవక్తలు మోషే వారు ప్రవచించినటువంటి ప్రవచనాలను బట్టి ఎవరిని గూర్చి వ్రాశారు, నేను అతన్ని కనుగొన్నాను, ఆయన ఎవరో కాదు నజరేయుడైనటువంటి యేసే అంటూ ఆయన చెప్పినటువంటి మాటలు. ప్రియమైనటువంటి వారులరా గమనించండి, ఈ మాటలను బట్టి తర్వాత మరికొంత ఆ విషయం అక్కడ కనబడతా ఉంది. అదే రేపు మనం దాన్ని ధ్యానం చేద్దామని చెప్పాను. మరి గమనించండి, గ్రహించండి. ఆ ఆయన ఏదో ఇంకా కొంత వివరాలు చెబుతూ ఉంటే వచ్చి చూడుము అని క్లుప్తంగా ఆయన చెబుతూ ఉన్నాడు. నలభై ఆరో అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదని అతన్ని అడుగుగా వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. అతనితో వాగ్వాదానికి దిగలేదు, కానీ వచ్చి చూడు, వచ్చి చూడు, నీకే తెలుస్తుంది ఆయన ఎవరో, ఆయన మాటలేమిటో, నేను చెప్పింది సత్యమో కాదో నీకే అర్థమవుతుంది, వచ్చి చూడు అంటూ ఫిలిప్పు ఆయనను ఆహ్వానించుచున్నటువంటి ఆహ్వానమును మనము చూచుచు. ఇక మరి మరొకటి ఆరో అధ్యాయంలో ఐదు ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తే అక్కడ మరి అనేక మంది జనాంగము యేసు ప్రభు వారి యొద్దకు వాక్యమును వినడానికి వచ్చారని, వారికి భోజనం వడ్డించాలని ప్రభు ఉద్దేశించారని, తనేమి చేయాలో తెలుసుకో తెలిసి ఉండి కూడా పరీక్షించడానికి ఫిలిప్పును ప్రశ్నించారని యోహాను గారి మాటలు అక్కడ మనకు కనబడుచు ఉన్నాయి.
మరి ఏం చేద్దామని అడిగినప్పుడు ఆయన చెప్పే మాటలు ఏమిటంటే, అక్కడ మనం చూస్తే ఏడో వచనంలో, అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడు కొంచెం కొంచెం పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని చెప్పాను. రెండు వందల దేనారాలు కూడా సరిపోవండి ఇంతమందికి భోజనం పెట్టాలంటే. ఒక కూలివాని జీతము రోజుకు ఒక దేనారం అయితే సుమారుగా రెండు వందల దేనారాలు అంటే ఒక వ్యక్తి యొక్క ఏడు ఎనిమిది నెలల జీతము కావాలయ్యా. ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు ఇంత డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి మనం కొనుగోలు చేయగలం అంటూ లెక్కలు వేసేటటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. ఇక పన్నెండవ అధ్యాయంలో మరొకసారి ఇన్ను గూర్చినటువంటి విషయము మనకు కనబడుచు ఉన్నది. పన్నెండవ అధ్యాయంలో పస్కా పండుగ జరుగుతున్నటువంటి సమయం అది. ఈ పస్కా పండుగ జరుగుతున్నటువంటి సమయంలో ప్రియమైనటువంటి వాళ్ళరా, గ్రీకులు అంటే అన్ని దేశాల నుండి అన్ని దే అన్ని దేశస్తులు కూడా ఆ పండుగ సమయానికి ఆ యూదుల ఆ యొద్దకు, ఆ యెరూషలేము యొద్దకు వచ్చి కొంతమంది పాలు పంచుకుంటూ ఉంటారు. గ్రీకులు కూడా ఆ పండుగలోనికి వచ్చారు. ఈ గ్రీకుల యొక్క భావం ఎలా ఉంటుందంటే నూతనమైన విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి, అత్యాసక్తి వారికి ఉంటుంది. ఈ సత్యాన్వేషణలో వారు అనేక మంది బోధకులను, గురువులను కూడా కలుస్తూ ఉంటారు. యేసు ప్రభు వారు ఇక్కడ జరుగు చేయుచున్నటువంటి అద్భుతాలను గురించి వారు విన్నారు కనుక యేసు ప్రభువును కూడా వారు కలవాలని ఆశించి ఫిలిప్పు యొద్దకు వచ్చి ఫిలిప్పు ద్వారా ప్రభువును కలవాలని వారు సిద్ధపడుతూ ఉన్నారు. ఏ ఎందుకు ఫిలిప్పును కలవాలనుకున్నారు అంటే మనం ముందే చెప్పాము, ఫిలిప్పు అనేది గ్రీకు నామము అని, అలెగ్జాండర్ గారి యొక్క తండ్రి పేరు అని, అప్పటికే ఆ పేరు గొప్ప ప్రాశస్త్యంలో ఉంది కనుక ఈయన పేరు కూడా ఫిలిప్పే కాబట్టి ఈయన ద్వారా ఏదైనా కొంత సహకారము అందుతుందేమోనన్నట్టుగా వీరి యొద్దకు వచ్చారు. కానీ ఈయన నేరుగా ప్రభువు దగ్గరకు తీసుకుని వెళ్లకుండా అంద్రేయతో మాట్లాడి అంద్రేయ ద్వారా అంద్రేయ ద్వారా ప్రభువు దగ్గరకు వారిని తీసుకుని వెళ్ళినట్లుగా మనకు మరి పన్నెండవ అధ్యాయంలో మనకు ఆ వారిని గురించిన విషయాలు కనబడుచు ఉన్నవి. ఇక పద్నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి యేసు ప్రభు గొప్ప బోధ వారికి చేశారు, గొప్ప బోధ చేశారు. నేను మీకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళతాను అంటూ తన యొక్క మరి జరగబోయే సంఘటనల గురించి ఆయన బోధిస్తూ ఉంటే బోధిస్తూ ఉంటే ఇక్కడ ఫిలిప్పు ఒక ప్రశ్న ఆయనను అడుగుతూ ఉన్నాడు. ఎనిమిదో వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనెంత కాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. కనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? గమనించండి, నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతటి నేనే చెప్పుట్లేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి. దేవునికి స్తుతి కలుగునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఐక్యతను గూర్చి ఫిలిప్పు ద్వారా ఆనాటి శిష్యులందరికీ ప్రభువే తెలియచేస్తూ ఉన్నారు. తండ్రి యందు నేను, నాయందు తండ్రి ఏకమై ఉన్నాము. తండ్రి యందు కుమారుడు, కుమారుని యందు తండ్రి, పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారని నీవు నమ్ముట లేదా? ఒక విశేషమైనటువంటి మర్మమును ఫిలిప్పు ద్వారా శిష్యులైన వారికి నేర్పించుచున్నారు. తండ్రి కుమారుడు, కుమారుడే తండ్రి, వేరువేరుగా ఉన్నారు, ఒక్కరుగా ఉన్నారు. ముగ్గురు ఒక్కరుగా, ఒక్కరు ముగ్గురుగా కలిసి కట్టుగా ఆయన ఉన్నారు అనే సత్యాన్ని బయలుపరిచినట్లుగా మనం అక్కడ చూచుచున్నాం. ఇక ఆ తరువాత యేసు ప్రభు చనిపోయారు, తిరిగి లేచారు, ఆరోహణమయ్యారు, శిష్యులకు పునరుత్థాన కాలంలో కనబడ్డారు, ఆరోహణంలో వారికి కనబడ్డారు. ఆ తరువాత మీరు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టమని వారికి బోధించారు. ఆ బోధనను బట్టి ఆ బోధనను బట్టి వారు వారు ఆ యొక్క యెరూషలేము మేడ గదిలో నూట ఇరవై మంది ఏక మనసుతో కూడుకొని ప్రార్థనలు చేశారు. ఆ ప్రార్థనలలో ఆ ప్రార్థనలలో ఈ ఫిలిప్పు కూడా ఉండి మరి ఈ పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూచినట్టుగా అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో మనకు కనబడుచు ఉన్నది. అలాగు వారు ప్రార్థన చేయుచు ఉండగా పెంతెకోస్తు పండుగ దినమున వారి మీదకి ఆత్మ దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయము మొదటి నాలుగు వచనములలో మనకు కనబడుచు ఉన్నది.
ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి, ఇంతవరకు బైబిల్లో ఫిలిప్పును గూర్చినటువంటి సంగతులు మనం చూచాము. ప్రియులారా, దేవుని చేత పిలువబడిన ఫిలిప్పు, అలాగే తన స్నేహితుడిని దేవుని యొద్దకు నడిపించిన ఫిలిప్పు, ఐదు రెండు ఐదు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పంచే సమయమున లెక్కలు కట్టుచున్న ఫిలిప్పు, ఆ గ్రీకుల దర్శన కాలమందు ప్రభు దగ్గరకు వారిని నడిపించిన ఫిలిప్పు, తండ్రిని మాకు కనబరుచుమని దేవుణ్ణి అభ్యర్థించి తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో అని తెలుసుకున్నటువంటి ఫిలిప్పు, పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకాయ ఎదురు చూచినటువంటి ఫిలిప్పు, ఆత్మను పొందిన ఫిలిప్పు, ఆత్మ చేత నడిపింపబడి సువార్త పరిచర్యను భూ దిగంతముల వరకు నడిపించినటువంటి ఫిలిప్పు మనకు కనపడుచు ఉన్నారు. చివరిగా మరి ఫిలిప్పు చేసిన కార్యములు అనేటటువంటి ఓ పుస్తకం వ్రాయబడి ఉన్నది. ఆ పుస్తకములో ఉన్నటువంటి వివరములను బట్టి ఆయన రష్యా దేశంలో ఒక ఇరవై సంవత్సరాలు పనిచేశారు అని, గ్రీసు దేశంలో వారు పనిచేశారు అని, హిరాపులి, లవోదికయ, కొలసి ప్రాంతాల్లో కూడా వారు పనిచేశారని మనకు కనబడుచు ఉన్నది. అలాగే ఫిలిప్పు గారి యొక్క చెల్లి మరియామ్ని మరియామ్ని అనేటటువంటి ఆమె కూడా ఆయనతో కలిసి పనిచేశారు అని, ఫిలిప్పు స్నేహితుడు నతనయేలు, మరి ప్రభు తన్ను పిలవగానే నతనయేలును కనుగొని దేవుని యొద్దకు నడిపించినటువంటి ఈ యొక్క మరి నతనయేలు అనబడే బర్తలోమయి, వీరందరూ కూడా కలిసి సువార్త సేవలో పనిచేశారని చరిత్రకారులు తెలియచేస్తూ ఉన్నారు. గమనించండి. ఇక హతసాక్షి మరణం, ఫిలిప్పు ఆ చివరి కాలంలో ఆసియాలోని హిరాపోలిలో ఆయన పనిచేస్తూ ఉండగా ఆయన సువార్తను వ్యతిరేకిస్తూ ఆయనను చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా అతనిని వస్త్రములను ఊడబెరికి రాళ్లతో ఆయన ఆయనను కొట్టి శరీరాన్ని కత్తులతో గాయాలు చేసి తల్ల క్రిందులుగా ఆయనను వ్రేలాడగట్టి ఆయన శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయేటట్టుగా చేసి ఆయన మరణింప చేశారు అని చరిత్రకారులు తెలియచేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఫిలిప్పు అభ్యర్థన చేసినట్టుగా అభ్యర్థన చేసినట్టుగా చెబుతూ ఉన్నారు. ఏమనంటే, యేసు దేహాన్ని వస్త్రాలతో చుట్టి చక్కగా సమాధి చేసినట్లు నా దేహాన్ని అట్లు చేయవద్దు, నేను దానికి అర్హుణ్ణి కాను, నేను చాలా సామాన్యుణ్ణి అంటూ మనవి చేసిన అభ్యర్థన కూడా చరిత్రకారులు మరి తెలియచేస్తూ ఉన్నారు. అక్కడే హిరాపులిలోనే ఆయన చనిపోయాడని, అక్కడే ఆయనను సమాధి చేశారని వారి చరిత్రను బట్టి మనకు తెలియచేయబడుతున్నటువంటి అంశం. ఈ ఫిలిప్పు అనేటటువంటి ఆయనను బట్టి మనం నేర్చుకునేటటువంటి విషయములు ఏమిటంటే, ఒక పేతురు వంటి, యోహాను వంటి బోధకుడుగా ఆయన కనబడడం లేదు, కానీ ఒక గ్రంథ రచయితగా ఆయన గ్రంథాలను రాసినట్లు కనబడడం లేదు, కానీ ఓ పామరుడుగా ఉన్నను స్నేహితుణ్ణి దేవుని యొద్దకు నడిపించిన వ్యక్తిగా ఆయన మనకు కనబడుచున్నాడు. నమ్మకంగా దేవునిని వెంబడించిన వ్యక్తిగా కనబడుచున్నాడు. దేవుని కొరకై తన ప్రాణాన్ని పెట్టడానికి వెనుక తీయని వానిగా, హతసాక్షి జీవ కిరీటాన్ని పొందిన వానిగా ఈ నతనయేలును మనం చూస్తున్నాం. దేవుని పిల్లలమైన మనం, దేవుని పిల్లలమైన మనం దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో దేవుని కొరకు జీవించడానికి ఓ ఫిలిప్పు వలె మనం సిద్ధపడదాం. ఓ ఫిలిప్పు వలె దేవుని కొరకు సాగిపోదాం. ప్రభువు మిమ్మల్ని దీవించి ఈ ఆదిమ అపోస్తుల వలె బలవంతులుగా, ఆత్మ పొందిన వారిగా, దేవుని కొరకు పనిచేసేవారుగా మనందరినీ సిద్ధము చేయునుగాక. ఆమేన్. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని జాటవేమయ్యా, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందువు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా. తండ్రి మీకు వందనములు. ఆదిమ అపోస్తులలో ఐదవ వానిగా ఉండినటువంటి ఫిలిప్పు దేవుని చేత పిలువబడిన మొదటి వారి జాబితాలో ఉండినటువంటి ఫిలిప్పు పామరుడే, సామాన్యుడే, కానీ నమ్మకమైనటువంటి పనివానిగా తాను తెలుసుకున్న విషయాన్ని తన ఇరుగు పొరుగు వారికి బోధించే గొప్ప సువార్తికునిగా మీరు వారిని వాడుకున్నారు. తండ్రి, మీకు స్తోత్రము. చివరి వరకు వారు మీ కొరకు జీవించి హతసాక్షి కిరీటమును అందుకున్నారు. దీవించము. వీరందరి జీవితాలు మాకెంతో మాదిరికరముగా ఉండినట్లుగా మా మనస్సాక్షి ద్వారా వీరందరి జీవితాలను మా ప్రభు మాలో ఒక మాదిరికరమైనటువంటి నడిపింపులోనికి నడిపించడానికి మమ్మల్ని సిద్ధపాటు చేయ. ఈ ప్రభువా, మా తండ్రి ఫిలిప్పు జీవితం అంతా మాకు ఒక మాదిరికరమైన జీవితంగా మలుచు. క్రీస్తు యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారమును మాకు దయచేయుము. మా అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన ఎల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.